మేం గంట కేటాయిస్తే పాకిస్తాన్ చిత్రపటంలో కనపడదు. ఆపరేషన్ సింధూర్ తో వణికిన పాకిస్తాన్ ఉగ్రమూకలు. తిరంగా యాత్రలో బీజేపీ నాయకుల ధ్వజం. ఇటీవల జరిగిన పెహల్గాం దాడిలో హిందువులా కాదా అని అడిగి మరీ ఇరవై ఆరు మందిని హతమార్చిన పాకిస్తాన్ ఉగ్రమూకలకు గుణపాఠం చెప్పేలా ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఇరవై ఐదు నిమిషాలలో పాకిస్తాన్లో వంద మంది ఉగ్రమూకలను మట్టుపెట్టిన ఘనత నరేంద్ర మోడీకి దక్కుతుందని బీజేపీ జిల్లా కార్యదర్శి కాసా శ్రీనివాసులు అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాలెం కొత్త బస్టాండ్ సెంటర్ నుంచి ముంబై జాతీయ రహదారి వైఎస్ఆర్ విగ్రహం వరకు తిరంగా యాత్ర నిర్వహించారు. ముందుగా ఉగ్రదాడిలో ఆసువులు బాసిన యాత్రికులకు మరియు వీర మరణం పొందిన సైనికులకు నివాళులర్పించారు. తిరంగా యాత్రలో ప్రజలే స్వచ్ఛందంగా పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత మహిళల సింధూరాన్ని తొలగించడంతో ఆపరేషన్ సింధూరు పేరుతో అధికారులుగా మహిళలను నియమించి ఉగ్రమూకలను హతమార్చారన్నారు. అదే ఒక గంట సమయాన్ని మేం మా సైనికులకు కేటాయిస్తే పాకిస్తాన్ చిత్రపటంలో కనుమరుగవుతుందన్నారు. ఆపరేషన్ సింధూర్ వల్ల ప్రపంచ దేశాలు సైతం భారతదేశం వైపు తిరిగి చూసేలా చేసిన ఘనత నరేంద్ర మోడీకి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తాను. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ పాకిస్తాన్ ముష్కరులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్లో యాత్రకు పోయినటువంటి యాత్రికులను నిర్దాక్షిణ్యంగా ఎటువంటి కారణం లేకుండా మీరు హిందువులా ఏరే మతాల వాళ్ళకి చెందినవారా అని చెప్పి వాళ్ళ బట్టలిప్పి చూసి హిందువులైతే కాల్చేస్తాం, మా మతం వాళ్ళమైతే వదిలేస్తామని చెప్పి ఇరవై ఆరు మందిని ఇరవై ఆరు మందిని బలిగొనటం జరిగింది. అయితే ఇరవై ఆరు మందిని బలిగొనటం జరిగింది. ఇరవై ఆరు మంది భార్యలు, బిడ్డలు, అయ్యా మా భర్తలతోటి మమ్మల్ని చంపేయండి, మమ్మల్ని కూడా మీరు కాల్చేయండి అని చెప్తే ఆ ఉగ్రవాదులు మీరు బతికుండాలా, పాకిస్తాన్ వాళ్ళు వచ్చి భారతీయులను కాల్చారు, హిందువులు కాల్చారని నరేంద్ర మోదీకి చెప్పాలని చెప్పి కుక్కలు వాగినట్టు వాగిన ముస్కర్లు వాగడం జరిగింది. అయితే ఆ రోజే చెప్పాడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, పాకిస్తాన్ మూల్యం చెల్లించక తప్పదు, ఒక్కరి ప్రాణం తీస్తే వంద మంది ఉగ్రవాదుల్ని హతం చేస్తానని చెప్పింది. చెప్పని ఆ రోజు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు శబ్దం చేయడం జరిగింది. అయితే ఇటీవల జరిగిన పరిణామాల్లో ఎవరైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది తల్లుల ముఖాన సింధూరాన్ని తుడిచారో, ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇద్దరు మాతృమూర్తులు, ఇద్దరు మహిళల చేత ఆపరేషన్ చేయించి ఆ దళానికి నాయకత్వాన్ని వహించి ఇరవై ఐదు నిమిషాల పాటు భారతదేశ ఆర్మీ, భారత ప్రధానమంత్రి ఆదేశాల మేరకు భారతదేశ భారతదేశ ఆర్మీ ఇరవై ఐదు నిమిషాల పాటు పాకిస్తాన్ మీద దాడులు జరిగితే ఉగ్రవాద శిబిరాలన్నీ ఉగ్రవాద శిబిరాలన్నీ నేలమట్టం అయిపోయినాయి. ఆ పాకిస్తాన్ కుక్కలను ఒకటే అడుగుతున్నాం, ఇరవై ఐదు నిమిషాల పాటు మీ మీద మేము దాడులు చేస్తేనే తట్టుకోలేకపోయారే, అదే ఒక గంట గాని ఒక గంట గాని మేము మనసు పెడితే మీ దేశం ఉంటుందా, మీ దేశం నిలబడుతుందా అని ప్రశ్నిస్తున్నాం. అటువంటి మీ దేశానికి భారతదేశం వైపు చూసే హక్కు ఉందా అని ప్రశ్నిస్తున్నాం. ఇంక మరీ హెచ్చరిస్తున్నాం, ఆ పహల్గామా దాడులకి ఆపరేషన్ సింధూర్ పేరుతో ఏదైతే ఉగ్రవాద స్థావరాల్ని అణిచివేశారో అదే రోజు పాకిస్తాన్ తీవ్రవాదులు భారత పౌరుల్ని కాల్చి చంపుతారా? మేము యుద్ధం చేస్తే మీ దేశంలో పాకిస్తాన్ ఒక్క పౌరుడికైనా ఇబ్బంది జరిగిందా? ఒక్క పౌరుడైనా చచ్చిపోయాడా? మీరు మమ్మల్ని ఎదుర్కోలేక, మా ఆర్మీని ఎదుర్కోలేక, భారతీయ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని ఎదుర్కోలేక కుక్కలు కాల్చినట్టు మీరు మా పౌరులు కాలుస్తారా? ఒకటే హెచ్చరిస్తున్నాం, ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ కూకటి వేలతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉంగుటి వేలతో తీసేశాడు, శత్రు దేశాలకు కూడా అర్థమైంది భారతదేశం యొక్క సత్తా. శత్రు దేశాలు అనుకునే గతంలో దాడులు చేస్తే వీళ్ళు కొవ్వొత్తులు వెలిగించుకునే వాళ్ళే, సంతాపం తెలిసేవాళ్లే అని. అయ్యా, ఇప్పుడు ఉండేది కొవ్వ కొవ్వొత్తులు వెలిగే ప్రధానమంత్రి కాదు, సంతాపం తెలిపే ప్రధానమంత్రి అసలే కాదు. ఒక్కరిని చంపితే పది మందిని, వంద మందిని ఉగ్రవాదులను హతం చేస్తే దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా, మీ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడకుండా ఉండే ఒక భారత పౌరుడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని భారతదేశం వైపు కానీ కన్నెత్తి చూస్తే గంట పాటు మేము కానీ మనసు పెడితే హతమైపోతారు, నాశనం అయిపోతారని హెచ్చరిస్తున్నాం.
నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఇటీవల కాలంలో జరిగినటువంటి పహల్గాం దాడికి నిరసనగా, పహల్గాం దాడికి ఎదురుగా భారత సైన్యం జరిపినటువంటి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమానికి దేశ పౌరులుగా, ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయులుగా మనం అందరం మద్దతు ప్రకటించడంలో భాగంగా ఈరోజు మనం ఈ తిరంగా ర్యాలీని జరుపుకుంటున్నాం.
రోజున బుచ్చిరెడ్డిపాళెంలో ప్రజలందరూ కలిసి తిరంగా యాత్ర నిర్వహిస్తున్నారు. ఈ యాత్ర యొక్క ప్రధాన ఉద్దేశం మొన్న మన దేశంలో ఈ ఉగ్రవాదులు చేసినటువంటి దుశ్చర్యలకి నిరసనగా ప్రపంచమంతా కూడా ఆశ్చర్యపోయే విధంగా మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో పాకిస్తాన్కి మన సైనిక శక్తిని ఒకసారి చూపించాం. అనేక మంది తల్లుల యొక్క నుదుట తిలకాన్ని, సింధూరాన్ని తొలగించినటువంటి ఆ యొక్క తీవ్రవాదులకి సింధూర్ అనే ఆపరేషన్ పేరుతోటి ప్రపంచానికి భారత సైనిక శక్తిని చూపించిన గొప్ప జాతి మన భారత జాతి. దానికి
సైన్యం చేపట్టినటువంటి కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా, ఎటువంటి పాకిస్తాన్ పౌరులకి ఇబ్బంది లేకుండా పాకిస్తాన్ ఉగ్రవాదులు మాత్రమే తలదన్నే విధంగా మన ఆర్మీ చేసిన యుద్ధాన్ని జయప్రదం చేసిన కారణంగా ఈరోజు ఈ తిరంగా ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన దేశంలో ఉంటూ, మన ఉప్పు తింటూ, మన నీళ్లు తాగుతూ, మన దేశంలో ఉండేటువంటి కొంతమంది హిందువులు, హిందూ ఏతరులు కూడా కొంతమంది పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళ యొక్క ఉగ్రవాద వేట ప్రారంభమైంది. ఇటీవల కాలంలో ఇరవై మంది మీద ఉగ్రవాద దాడుకి ఎవరైతే ప్రేరేపించారో వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఇదే విధంగా ఏదైతే ఎన్ఐఏ ఉగ్రదాడులకు పాల్పడుతుందని ప్రకటించి అరెస్టు చేస్తున్నారో అలాంటి ఉగ్ర మూలాలు ఉన్న ప్రతి ఊరిని, అందులో బుచ్చి కూడా ఏమాత్రం కాదు, బుచ్చిలో కూడా ఎన్ఐఏ దాడులు జరుగున్నాయి. ఒకసారి ఈ పత్రికాముఖంగా బుచ్చిరెడ్డిపాలెం వాసుల తరపున కోరుకుంటున్నాం. బుచ్చిరెడ్డిపాలెంలో కూడా ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. కారణంగా బుచ్చిలో కూడా కేంద్ర ప్రభుత్వ అధికారులు కన్నెత్తి ఇటువంటి ఉగ్రవాద కార్యక్రమాలు ప్రేరేపించేటువంటి ఏ శక్తినైనా కూడా ఆపి బుచ్చిరెడ్డిపాలెమే కాదు, ఈ హిందువుల యొక్క మనోభావాలను కాపాడే విధంగా ప్రభుత్వం కాపా కాపాడగలదని మోడీ గారి యొక్క నమ్మకాన్ని, హిందువుల యొక్క విశ్వాసాన్ని నమ్ముతారనే ఉద్దేశంతో అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతా కే.